क्लांबरधरम विष्णु शशिवर्णम चुतुर्भुज प्रसन्न वदनम ध्यानोपशा गुरर्ब्रह्म गुरणु गुर्देव महेस्वर गुरसाक्षात्ब्रह्म तस्म श्रीगुरव व्यासा विष्णु व्यासूपा विष्ण नमो वै ब्रह्म निध वाशिष्ठा नमो नम कूज राम राधुम मधुराक्षर आवता शाखा वंदे वाकिकोकल శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలయ నమామి భగవత్పాదశంకరం లోకశంకర వాగర్ధావివ సంపృత వాగర్ధ ప్రతిపత్త జగత పితరౌ వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రైతున్న స్వయమే లక్ష్మీ శ్రీరంగరాజమహీమరైకటాక్షదగ్ధ్యవర్ణగుణుంభనగౌరవైర కండూలకర్ణకుహరా కవయోధయంతి హైమూహర్తపు్రమజహన్మకటం సునాసం మందస్మితం బింబాధరం మందస్మిత కరకుండలచారుీర్ఘకృపాకటాహీంకటేశం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమత వరిష్టం వాతాత్మం వనరయూథ ముఖ్యం శ్రీరామదూత శిరసా నమామి ఆపదాపహర్త దాతర సర్వసంపదా లోమం శ్రీరామం సింధూరారుణ విగ్రహాం త్రిణయనాం విగ్రహా త్రిణయనాణిక్యమౌళిస్ఫురకసేఖరాం స్మితముఖీం పాణిభ్యాం అళిపూర్ణరత్నచ రక్తోత్పల బిభ్రతీ సౌమ్యాం రత్నఘటస్థరణ ధ్యారిబికా హరి ఓ పరమేశ్వరస్వరూపణ సభకి నమస్కారం ప్రదోషవేళలో శివాతరంతో ప్రారంభం చేద్దాం ధవళవపుషమిర్మలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగ मृगयपरशुपाणिम् चारुचन्द्रार्धमौलिम् हृदयकमलमध्येः सन्ततम् चिन्तयामि शिवो महेश्वरश्यम् बहु पिनाकी शिशिशेखरः वामदेवो विरूपाक्षः कपर्दी नीललोहितः శంకర శూలపాఖట్ంగి విష్ణువల్లభిపిష్ణుంబినాథశ్రీకంఠో భవ శ్రిలోకే శితి కఠశివాియ ఉగ్రకపాల కామా అంధకాసుూన गंगाधरो ललाटाक्ष काल काल कृपा निधि भीम पर मृगपाजटाधर कैलासवासी कवची कठोरस्त्रिपुरा तक वृषाको वृषभारूढ़ो भस्मोितग्रह సాయమస్త్రయీమూర్తిరీశ్వర సర్వజ్ఞ పరమాత్మా సోమ సూర్య అగ్నిలోచన హవిర్యజ్ఞమయ సోమ పంచవక్ సివ విశ్వేశరో వీరభద్రో గణనాథ ప్రజాపతి हिण्यरेता दुर्धर्षो गिरीशोगिशोनगुजंगभूषणो भर्गो गिरीधन्वी गिरीप्रिय कृत्तिवासा पुरारातिर्भगवान्मदाधि मृत्युजय सूक्ष्मतुर्जग्व्या जगदु व्योमकशो महासनकारु विक्रम रुद्रो भूतपतिस्ताणु अर्भुज् दिगंबर अष्टमूर्तिरनीकाशु विग्रह शाश्वतशु अज्पाश विमोचक मृढः पशुपतिर्देवो महादेवो व्ययोहरिः पोषदन्तभिदव्यग्रोदक्षाध्वरहरोहरः भगनेत्रभिदव्यक्तस्सहस्राक्षःसहस्रपात् अपवर्गप्रदोऽनन्तः स्तारक परमेश्वरः శ్రీ శివాతనామ స్తోత్రం సమాప్తం ఈనాడు విభూతిధారణకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీతో ప్రస్తావన చేస్తాను అని చెప్పాను ఇది శివమహాపురాణాంతర్గతమైనటువంటి విషయం మీరు చూడండి విభూతిధారణము అన్నది దీని కొరకు చేయవలేను అంటే పూజ చేసేటప్పుడే మనం ఒక రకమైనటువంటి విధానమునందు సిద్ధమై పూజా గృహమునందు ప్రవేశించవలే నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అనుకోండి నేను ఆఫీస్కి బయలుదేరేటప్పుడు నా పక్కన కూర్చున్న వాళ్ళకి ఇదేమిటండి ఈయన బొత్తిగా ఇలా వారం రోజులు ఒకే ప్యాంటు చొక్కా వేసుకుంటారు అని అనిపించకూడదు కదా కాబట్టి ఏదో ఉతికి ఇస్త్రీ చేసినటువంటి ఒక ప్యాంటు షర్టు వేసుకుని ఆఫీస్లో నాకు ఇచ్చిన ఉద్యోగం చేయడానికి ఒక పెన్ను జేబులో పెట్టుకుని మార్గ మధ్యంలో ఏదైనా అవసరం పడుతుందేమో అని ఒక పాతికో యాభైయో ఉన్న ఒకటి జేబులో పెట్టుకుని ఓ జేబు రుమాలు పెట్టుకుని నేను ఆఫీస్కి పెడతాను కదా ఇవి లేకుండా నేను ఆఫీస్కి వెళ్ళాను అనుకోండి ఒకవేళ జేబు రుమాలు మర్చిపోయాను పెన్ను మర్చిపోయాను పరుస్సు మర్చిపోయాను లేకపోతే ఒకనాడు బీరువా తాళాలు కనపడలేదు కనపడక గుమ్మిలో మాసి బట్టలు వేసినటువంటి గుమ్మిలోంచే నలిగిపోయిన ప్యాంటు చొక్కా తీసుకుని వేసుకుని వెళ్ళవలసి వచ్చింది ఒక ఉదాహరణకి ఇప్పుడు నన్ను ఇలా మీరు ఆఫీస్కి వచ్చారు కాబట్టి మిమ్మల్ని ఉద్యోగం చెయ్యనివ్వం మీరు క్యాజువల్ లీవ్ పెట్టి వెళ్ళిపోండి నన్ను ఎవరు అనరు కానీ నేను ఉద్యోగం చెయ్యవచ్చు కానీ ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే బాగా సన్నిహితులైన వాళ్ళు ఏమిటి కోటేసారు ఇవాళ బట్టలు ఏమిటో అలా అంత నలిగిపోయిన వేసుకున్నారు ఎప్పుడు లేని అంటారు లేకపోతే వెళ్ళగానే అయ్యా ఇవాళ పెన్ను మర్చిపోయండి ఒకసారి మీ పెన్ను ఇవ్వండి అటెండెన్స్లో సంతకం పెట్టడానికి అనాలి ఆ తర్వాత మళ్ళీ ఏదైనా పని చేయాలంటే మీ దగ్గర రెండు పెన్నులు ఉన్నాయండి ఓ పెన్ను ఇస్తారా అని అడగాలి అంటే మీరు ఏ ప్రధానమైన కార్యక్రమం కోసమని వెళ్ళారో ఆ కార్యక్రమాన్ని భంగం చేస్తాయి ఈ ఉపకరణము లేకపోవడం